బూందీ లడ్డూని పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా బాగా వస్తాయి. ఒకసారి నేను చెప్పిన టిప్స్ అన్నిటినీ కూడా ఫాలో అయ్యి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఇప్పుడు బూందీ లడ్డూని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. బూందీ లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక బాండీని పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెను పోసుకోండి. నూనె పోసుకుని నూనెని కాగనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడే హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. ఈలోపు పిండిని కలుపుకుందాం. పిండిని కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని అందులో ఒక జల్లెడని పెట్టుకోండి. తర్వాత రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకోండి. శనగపిండిని కంపల్సరీగా జల్లించుకోవాలి, లేదంటే మీకు కలిపేటప్పుడు ఉండలు ఎక్కువ కట్టేస్తాయి. ఇలా జల్లించుకోవడం వల్ల ఉండలు కట్టుకోకుండా ఉంటుంది, మీకు ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. ఇలా రెండు కప్పుల శనగపిండిని జల్లించుకోండి. ఇలా మొత్తం పిండి జల్లించుకున్న తర్వాత మీరు కావాలంటే కొద్దిగా వంట సోడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు, అవసరం లేదు కూడా. కావాలంటే వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ లేదా రెండు చిటికలు వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని జారుగా కలుపుకోవాలి. అంటే బజ్జీల పిండి కన్నా కూడా కొంచెం పలుచగా కలుపుకోవాలి, మరీ పలుచగా చేసుకోవద్దు, కొంచెం పలుచగా చేసుకోండి సరిపోతుంది. అండ్ ఇక్కడ నేను తీసుకున్న రెండు కప్పుల నీళ్ళల్లో పావు కప్పు నీళ్ళు అనేవి మిగిలాయి. మీకు కరెక్ట్గా ఇన్నే పట్టాలి అని ఏం లేదు, మీరు తీసుకున్న శనగపిండి క్వాలిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. అండ్ పిండి కలుపుకునేటప్పుడు కూడా మొత్తం నీళ్ళను ఒకేసారి పోసుకుని కలుపుకోకూడదు, ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను మీకు పిండి మొత్తం కూడా కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా జారుగా కలుపుకోవాలి. మీకు కరెక్ట్గా చెప్పాలి అని అంటే ఒక గెరిటెను తీసుకుని పిండిని వెనక్కి తిప్పారంటే గెరిటకు ఈ విధంగా వేలుతో అన్నారంటే మనకి అలా లేయర్ లాగా ఫామ్ అవ్వాలన్నమాట. చూసారు కదా, ఇలా గెరిటకి పిండి అనేది అంటుకుని ఉండాలి, అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు పిండి అనేది కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బూందీ వేసుకోవడానికి నేను ఇక్కడ నార్మల్ బూందీ గెరిటతో కూడా వేసి చూపిస్తాను, లేదంటే మన ఇంట్లో చిల్లులు గెరిటలు ఉంటాయి కదా, వాటితో కూడా చక్కగా వేసుకోవచ్చు. రెండింటితో కూడా వేసి చూపిస్తాను, మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో చేసుకోండి. పిండి కలుపుకున్న తర్వాత బూందీ వేసుకోవడానికి మనం ఇందాక ఆల్రెడీ నూనె స్టవ్ మీద పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకుని నూనె కాగనివ్వండి. నూనె కాగిందో లేదో చెక్ చేసుకోవడానికి ఈ విధంగా కొద్దిగా పిండిని ఈ విధంగా తీసుకుని జస్ట్ ఒక డ్రాప్ అంతా నూనెలో వేసుకోండి. పిండి నూనెలోకి వేసిన వెంటనే పైకి తేలింది అని అంటే నూనె కాగినట్లే. ఇప్పుడు ఒక బూందీ గెరిటను తీసుకుని ఒక గెరిటెడు లేదంటే రెండు గెరిటెళ్ళంతా పిండి వేసుకోండి. జస్ట్ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, పిండి ఆ గెరిటలో వేసేసి అలా ఉంచేసేయండి. చూడండి చక్కగా ముత్యాలలాగా ఎలా పడుతుందో బూందీ, చక్కగా పడుతుంది. మీరు కలుపుకోవడంలోనే ఉంటుంది పిండి, ఎవరైనా కూడా బాగా చేసేస్తారు. ఎంత పెద్ద టైం కూడా పట్టదు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్లో మీకు బూందీ లడ్డు అనేది రెడీ అయిపోతుంది.
ఇలా బూందీ అంతా కూడా నూనెలోకి పడిపోయింది చూసారు కదా, ఇంకా పిండి లైట్గా ఉంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ బూందీని ఒకసారి గెరిటతో కలుపుకోండి. కలుపుకున్న తర్వాత బూందీ గెరిటను ఈ విధంగా చేత్తో ఆ ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, ఆ పిండి అంతా కూడా తీసేసి గిన్నెలోకి వేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ టైం బూందీ వేసేటప్పుడు తోకల్లాగా రాకుండా ఉంటుంది, నీట్గా ముత్యాల్లాగా పడుతుంది. అందుకోసం బూందీ వేసుకున్న ప్రతిసారి కూడా గెరిటని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను మీకు బూందీ ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పెద్దగా టైం ఏం పట్టదు, జస్ట్ ఒకటి లేదా రెండు నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది. అంటే బూందీ పైకి లేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోండి. మీకు టైం చెప్పడం కన్నా కానీ ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. సో ఒక బూందీని తీసుకుని ఇలా నొక్కారంటే బూందీ అనేది ఫ్రై అవ్వాలి, క్రిస్పీనెస్ రాకూడదు. అంటే sixty to seventy percent fry అయితే సరిపోతుంది. చూడండి, నేను మీకు నొక్కి చూపిస్తున్నాను, చూసారా ఎలా ఉందో? ఇలా ఉంటే సరిపోతుంది. ఇలాగే మిగిలిన అంతా పిండితో కూడా బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ నేను మీకు గెరిటతో కూడా చేసి చూపిస్తానన్నాను కదా, అది కూడా ఇంతే సేమ్. నూనె కాగనివ్వండి. మళ్ళా నూనె కాగిన తర్వాత ఈ విధంగా గెరిటను పెట్టుకుని పిండిని పోసుకోండి. ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా పెట్టేసేయండి. దానంతటదే కిందకు పడిపోతుంది. చూసారా, నూనె కాగకుండా వేసారంటే కింద అంటుకుపోతుంది, పెద్ద పెద్దగా వచ్చేస్తుంది బూందీ కూడా. నూనె కాగిన తర్వాతే వేయాలి. ఇలా బూందీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ బూందీ గరిటెను క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ బూందీ అనేది వేగిన తర్వాత ఒకవేళ మీకు తీసేటప్పుడు గరిటెతో రావట్లేదు అని అంటే టీ స్ట్రైనర్ పెట్టుకుని తీసుకోండి, ఈజీగా వస్తుంది. ఇలా టీ స్ట్రైనర్తో తీసి వేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగే మిగిలిన అంతా పిండితో కూడా బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న అంతా బూందీని ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత లడ్డూలోకి పాకాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల పంచదారని వేసుకోండి. అదే మీరు ఒక కప్పు శనగపిండితో చేసుకుంటే ఒక కప్పు పంచదార వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు అన్ని నీళ్ళని పోసుకుని ఫ్లేమ్ని హైలోనే పెట్టుకుని ఫస్ట్ పంచదారని కరగనివ్వండి. కరిగిన తర్వాత పాకం అనేది లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడ నేను మీకు పాకం వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పెద్దగా టైం పట్టదు, పంచదార కరిగిన తర్వాత జస్ట్ ఒకటి లేదా రెండు నిమిషాల్లో వచ్చేస్తుంది. చూడండి, ఇలా లైట్గా తీగ అనేది వస్తూ పోతూ ఉండాలన్నమాట. బాగా తిక్కుగా రాకూడదు, తీగ లైట్గా ఉండాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. పెట్టుకుని ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా యాలకుల పొడిని వేసుకోండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒకటి లేదా రెండు చిటికెళ్ళంతా ఫుడ్ కలర్ని వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసుకుని ఒకసారి కలిసేటట్లు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు ముక్కలు అండ్ కొన్ని కిస్మిస్ని వేసుకోండి. మీరు కావాలంటే జీడిపప్పు కిస్మిస్ని ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకుని కూడా వేసుకోవచ్చు. కానీ పర్సనల్గా నేను ఫ్రై చేసిన వాటికన్నా కూడా ఇలా వేసుకుంటేనే ఇష్టపడతాను, అందుకని ఈ విధంగా వేస్తున్నాను. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకుని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీని కూడా వేసుకోండి.
బూందీ పాకంలోకి వేసుకున్న తర్వాత మీకు లడ్డు అనేది స్వీట్ షాప్ స్టైల్లో కావాలి అని అంటే ఇందులోకి జస్ట్ ఒక్క చిటికడంతా పచ్చకర్పూరం వేసుకోండి. దీనికి చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుంది, ఎక్కువగా మాత్రం వేసుకోకండి. జస్ట్ అలా చేత్తో నలుపుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకం అంతా కూడా బూందీకి చక్కగా పట్టేటట్లు ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ లేదా ఒక టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఒక టీ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. వేసుకుని చక్కగా కలిసేట్లు కలుపుకుని దీని మీద ఒక మూతను పెట్టి ఒక్క ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మరలా మూత తీసుకుని ఒకసారి బూందీని అటు ఇటు తిప్పుకోండి, కిందది పైకి పైకి కిందకి వేసుకోండి. అప్పుడు పాకం అనేది చక్కగా అంతా పడుతుంది. ఒక ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక రెండు గెరిటెళ్ళ బూందీని అందులోకి వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుని కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బూందీ అంతా కూడా ఇందులోకి వేసేసుకుని ఇప్పుడు మొత్తం చక్కగా కలిసేట్లు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత లడ్డూలాగా చుట్టుకోవడమే. ఇలా కొద్దిగా బూందీని ఎందుకు గ్రైండ్ చేసుకోమన్నాను అని అంటే మీకు లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, లేదంటే మొత్తం చక్కగా కలవదనమాట. అందుకని ఈ విధంగా గ్రైండ్ చేసుకుని వేసుకుని ఒకసారి కలుపుకుని కొంచెం గోరువేడి మీదుగా ఉన్నప్పుడు లడ్డూలాగా చుట్టుకోవడమే, చక్కగా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఆ వేడి కూడా తట్టుకోలేరు అని అనుకుంటే మీరు తట్టుకోగలిగేంత వేడి ఉన్నప్పుడు తీసుకుని లడ్డూలాగా చుట్టుకోండి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చూస్తుంటే నోరూరుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అండ్ ఈ బూందీ లడ్డు రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.